హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో వడ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో వడ చేసుకోవడానికి అయితే నేను ఫస్ట్ ఈ కప్పుతోటి 2 కప్పుల మినపగుండ్లు అయితే తీసుకుంటున్నాను. 2 కప్పుల మినపగుండ్లకి పావు కప్పు బియ్యం అయితే తీసుకున్నాను. చాలా టేస్టీగా వస్తాయి ఇలా చేస్తే, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయన్నమాట. సో ఇవైతే 6 అవర్స్ నానబెట్టుకోవాలి మనం. ఫస్ట్ అయితే వీటిని వాష్ చేసుకుందాం. సో ఇలా అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఇవి నానడానికి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. సో ఇలా అయితే వాటర్ పట్టేసి ఇందులో పోసేసా. 6 అవర్స్ నానిన తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసేసుకొని వడలైతే చేసేసుకుందాం. సో ఇలా అయితే 6 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడైతే ఇవి నానిపోయినవి మిక్సీ పట్టుకోవాలి. అండ్ కొంచెమే వాటర్ యాడ్ చేసుకొని పట్టుకోవాలి. పిండి లూజ్ అయిందనుకోండి వడ రాదు మంచిగా. సో ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసేస్తున్నా. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ పోసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇలా అయితే మిక్సీ పట్టుకున్న ఇగో ఇలా పట్టుకోవాలి. మనకి బ్యాటర్ని బట్టి వడలు ఏ విధంగా వస్తాయని ఆధారపడి ఉంటుంది. చాలా గట్టిగా, మరీ గట్టిగా కాదు మరీ లూజ్గా కాదనమాట. గట్టిగా పట్టుకుంటే వడ గట్టిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. యాక్చువల్లీ నేను ఈ రెస్టారెంట్ స్టైల్ వడల్ని ఫస్ట్ టైం ఆర్మూర్లో తిన్నాను అనమాట. చాలా బాగా నచ్చినాయి. నా పెళ్ళైన కొత్తలో వెళ్ళా అటు సైడు, మా వారు వాళ్ళ అక్క అంటే మా ఆడపడుచుంటే వెళ్ళా. అప్పుడు అనమాట నేను ఫస్ట్ టైం తినడం, బాగా నచ్చాయి. సో ఒకసారి అయితే చేసా, ఇది నేను ఇప్పుడు చేయడం సెకండ్ టైం. సో ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం మనం. సో చట్నీ కోసం అయితే ఫస్ట్ పల్లీలను వేస్తున్నా. కొంచెమే పల్లీలు తీసుకుంటున్నా, ఎందుకంటే నేను వడల్లోకి టమాటాతో చేసిన చట్నీ చేస్తాను అనమాట. ఎందుకంటే వడ ఆయిల్ ఫుడ్ కదా, సో కొంచెం పుల్ల పుల్లగా తగులుతుంటే బాగుంటుందని నేను టమాటా ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే కొద్దిగా పల్లీలు వేసి వేయించుకున్నా. సో పల్లీలు అయితే ఇలా వేయించాను. ఇప్పుడు మిక్సీ జార్లో పోసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి పచ్చిమిర్చి, ఇందులోనే పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, ఇప్పుడు టమాటా, కొద్దిగా చింతపండు, కొంచెం కొత్తిమీర. నిజంగా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. వడల్లోకనే కాదు రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి టమాటా మగ్గిపోయినవి. వీటిని చల్లారి పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నా. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. సో ఇదైతే నేను చల్లారి పెట్టుకున్నా, ఇప్పుడు మిక్సీలో వేసేస్తున్నా. సో ఇప్పుడు ఇందులోకి ఎల్లిపాయలు 4, ఇందాక కొంచెమే సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. సో ఇలా అయితే పేస్ట్ చేసేసుకున్నా. మెత్తగా పట్టుకోవద్దు, మెత్తగా పట్టుకుంటే చట్నీ పెద్దగా టేస్ట్ అనిపించదు అనమాట. కొంచెం ఇట్లా పట్టుకుంటే మనం రోట్లో వేసి చేసుకున్నట్టే ఉంటుంది చట్నీ. అందుకని నేను ఇలా అచ్చిపచ్చి పట్టేసుకున్నా. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకొని దీన్ని తాలింపు వేసుకుందాం. మనం తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం ఎండుమిర్చి, కొంచెం మగ్గాలి, కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు, ఫైనల్గా కరివేపాకు. ఇప్పుడు ఇందులో వేసేస్తాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వడ చేసుకుందాం. ఇప్పుడు వడలు చేసేసుకుందాం. ఆయిల్ అయితే పోసేస్తున్నా వడ చేసుకోవడానికి. సో ఇలా పెద్దగా చేసేసుకోవాలి వడ. ఇప్పుడు తిప్పేస్తున్నా. కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి వడలు, అప్పుడే క్రిస్పీగా లోపల స్మూత్గా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇంకొంచెం. సో ఇప్పుడైతే మన వడలు కాలిపోయినాయి, తీసేస్తా. ఈ కలర్లోకి వస్తే చాలు.
సో ఫైనల్గా మనకి వడలు అయితే రెడీ అయిపోయినాయి. కొంచెం ఆయిల్ కూడా పట్టదు వడలకి, అంత టేస్టీగా ఉంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందాం. సో చూసారా వడలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఆయిల్ కూడా పట్టలేదు, చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చట్నీ కూడా ఇందులోకి అద్దరిపోతుంది. నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోయింది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching. Bye bye.